మిత్రులారా, అందరూ కూడా తెలుసు, దేవరకొండ నియోజకవర్గంలో జనాభా పరంగా దాదాపు ఎస్సీలు లక్షకి పైగా ఉన్నారు. ఓటర్లుగా దాదాపు యాభై వేల పైచిలుకు ఓటర్లు ఉన్నారు. అయినా కూడా రెండు వేల ఇరవై ఐదులో మొన్న ప్రకటించినటువంటి స్థానిక ఎలక్షన్లకు సంబంధించి దేవరకొండ నియోజకవర్గంలో రెండవ శాతం ఉన్నటువంటి ఎస్సీ పాపులేషన్ సంబంధించి కనీసం ఎనిమిది మండలాలు ఉంటే ఒక్క మండలం కూడా ఎంపీపీలు కానీ జెడ్పీసీ కానీ అధికారులు కేటాయించలేదు. దానికి తోడు చాలా గ్రామాలలో కనీసం వార్డు మెంబర్లు కూడా కొన్ని గ్రామాల్లో ఎస్సీలకు కేటాయించిన దుస్థితి ఈరోజు మన నియోజకవర్గం కొనసాగుతుంది. దాంతోపాటు ఏదైతే నాలుగు మండలాలు దేవరకొండ నియోజకవర్గం నాలుగు మండలాలు ఎస్సీలకు ఒక్క ఎంపీటీ స్థానంలో కేటాయించకపోవడం చాలా దారుణంగా, ఇది దుర్మార్గం చర్య అని తీవ్రంగా ఖండిస్తాము. ఎందుకంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి అత్యధిక పాపులేషన్లో రెండవ భాగమైనటువంటి ఎస్సీలు ఈరోజు కనీసం ఒక ప్రజాప్రతినిధిగా ఒక మండల స్థాయిలో ఒక మండల పరిషత్తులో మాట్లాడడానికి అవకాశం లేకుండా, అదేవిధంగా జిల్లా పరిషత్తులో మాట్లాడడానికి అవకాశం లేకుండా చేస్తున్నటువంటి ఈ కుట్రలు బట్టబయలు కావాల్సిన అవసరం ఉన్నది. ఈ కుట్రలు మేము తీవ్రంగా పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే అధికారులు దీన్ని పునఃసమీక్ష చేసి ఈ రిజర్వేషన్లను ఖచ్చితంగా పునఃసమీక్ష చేసి మా ఎస్సీలకు కేటాయించాల్సిన ఎస్సీలకు కేటాయించాల్సినటువంటి భాగం ఫిఫ్టీన్ పర్సెంట్ లో భాగంగా మళ్ళీ ఎస్సీలకు కేటాయించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తాం. దానిలో భాగంగానే నిన్న ఈ లోకల్ ఉన్నటువంటి ఆర్డీఓ కానీ, అదేవిధంగా కలెక్టర్ గారు కానీ అని, అదేవిధంగా ఎలక్షన్ కమిషనర్ ఐఏఎస్ గారిని కానీ మీకు కలవడం జరిగింది. వాళ్ళకు ఇక్కడ జరిగినటువంటి రూల్ ఆఫ్ రిజర్వేషన్ లో భాగంగా article two forty three D seventy three amendment లో భాగంగా మాకు రావాల్సినటువంటి రిజర్వేషన్లు ఇంతవరకు ఇక్కడ అధికారులు దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. దాని వెంటనే పునఃసమీక్ష చేసి మాకు రావాల్సినటువంటి హక్కులను ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి నేను అడగడం జరిగింది. దానిలో భాగంగానే భవిష్యత్ కార్యాచరణ దృష్ట్యా ఎస్సీ సామాజిక వర్గం నాయకులందరం ఇర్రెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్, పార్టీతో సంబంధం లేకుండా మా సమాజానికి మా ఎస్సీల జరుగుతున్న అన్యాయాన్ని ఈరోజు మేము మీడియా ముఖంగా మీకు తెలియజే తెలియజేయడం జరుగుతా ఉన్నాం మిత్రులారా. అదేవిధంగా గతంతో పోల్చుకుంటే గతంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో భాగంగా ఎస్సీలకు దేవరకొండ నియోజకవర్గంలో డెబ్బై ఏడు ఎంపీటీ స్థానాలు ఉంటే పది స్థానాలు కేటాయించడం జరిగింది. అదే రెండు వేల ఇరవై ఐదుకి వచ్చే వారికి కేవలం ఏడు స్థానాలు మాత్రమే కేటాయించడం జరిగింది. అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో కేవలం రెండు మండలాల్లో కేవలం రెండు మండలాలు మాత్రమే ఎంపీటీ స్థానాలు కేటాయించలేదు. అది ఇప్పుడు నాలుగు మండలాలు ఎస్సీ ఎంపీటీసీ స్థానాలు కేటాయించకపోవడం చాలా దుర్మార్గం. ఎందుకంటే ఈ రోజు గతంలో ఏడు మండలాలు ఉండే ఇప్పుడు ఎనిమిది మండలాలు. గతంలో జనాభా లక్ష పైకి ఉండే ఇప్పుడు జనాభా పెరిగింది. అంటే రోజు రోజుకు దేవరకొండ కాన్స్టిట్యున్సీలలో రెండు వేల పంతొమ్మిది ఓటర్ల ప్రకారం కాన్స్టిట్యున్సీ ఓటర్లు రెండు రెండు లక్షల పదిహేను వేలు ఉండే. ఇప్పుడు దేవరకొండ కాన్స్టిట్యున్సీలో ఓటర్లు రెండు లక్షల అరవై ఐదు వేల ఓటర్లు పైచిలుకున్నారు. అంటే దాదాపు ఇప్పటికి యాభై వేల ఓటర్లు రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల ఇరవై ఐదుకు ఓటర్లు పెరిగిన శాతం ఉంది. ఆ పెరిగిన శాతంలో ఎస్సీ ఓటర్లు పెరిగిరు. కాబట్టి మాకు రావాల్సినటువంటి వాటా, మాకు దక్కాల్సినటువంటి వాటా ఇక్కడటువంటి అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించి మాకు రావాల్సినటువంటి వాటాలో భాగంగా మాకు ఎస్సీలకు కేటాయించినటువంటి భాగాన్ని ఈ రోజు కేటాయించకుండా, మాకు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం కేటాయించకుండా మాకు పూర్తిస్థాయిలో దేవరకొండ కాన్స్టిట్యున్సీలో అన్యాయం చేసిరు. అక్రమంగా మా రిజర్వేషన్లు వేరే దగ్గర నుంచి మళ్లించిరా, మరి ఎక్కడ కొల్లగొట్టిరా మాకు తెలుస్తలేదు. మేము అడిగినా కూడా మా సమాధానం కరెక్ట్ రావడం లేదు. కాబట్టి ఈ మీడియా ముఖంగా మీకు అందరూ కూడా విన్నవిస్తా ఉన్నాం, మాకు జరిగిన అన్యాయాన్ని మేము డేటాతో ప్రకారం మేము నిన్న కలెక్టర్ గారు కానివ్వండి, అధికారులకు అందరూ కూడా మేము డేటా విత్ రెండు వేల పంతొమ్మిదికి రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై ఐదుకు తేడా మొత్తం కూడా మీ పూర్తి స్థాయిలో వివరించడం జరిగింది. కాబట్టి మేము మళ్ళీ ఒకసారి మేము మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తాం, విన్నవిస్తా ఉన్నాం. కనీసం ఇంకోటి ఏంటంటే ఈ మైనంపల్లి లాంటి ఊర్లల్లో కనీసం ఒక్క వార్డు కూడా కేటాయించలేదు. ఎనిమిది వార్డులు ఉంటే ఎనిమిది వార్డులు ఒక్క వార్డు కేటాయించలేదు. కాబట్టి దీని వెనక చాలా పెద్ద కుట్ర జరుగుతూ ఉన్నది. ఎస్సీ జనాభా నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు, ఎస్సీ నాయకులు నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. గతంలో కూడా.